నమస్తే friends, welcome to my channel. నేను మీ Dandu venkatramulu. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి వన్ త్రీ ఫైవ్ సెమ్ల రిజల్ట్లు వచ్చాయా, రియలా ఫేకా అని నిన్నటి నుంచి ఒక ప్రచారం జరుగుతుంది కదా, వీటన్నిటికి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి కాలేజ్కి వెళ్ళేలోపే ఈ కామెంట్లు అన్ని తట్టుకోలేక ఈ వీడియో చేస్తున్నా. అయితే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు నార్మల్గా నిన్న టెలిగ్రామ్ ఛానల్లో కూడా చూసినారు, అది నాలాంటి నీలాంటి ఒక పర్సన్ మెయింటైన్ చేస్తున్నాను సరే, అది చాలా రోజుల నుంచి దాంట్లో చూస్తున్నా, అది జెన్యున్ గానే ఇచ్చింది. నేను ఫాలో అవుతున్నా కాబట్టి చెప్పగలుగుతా. చాలా ఉన్నాయి ఛానల్స్ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి. ఆ ఇరవై వేల మంది ఫాలోవర్స్ ఉన్న ఛానల్ ఏదైతే ఉందో అది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది చాలా రోజుల నుంచి. ఇన్స్టాగ్రామ్ లో ఒక పేజ్ ఉంటుంది, అది కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ లో ఎటువంటి స్పందన లేదు, టెలిగ్రామ్ లో మాత్రమే ఇచ్చారు. అయితే వీటన్నిటికీ సమాధానం ఒకటే, రిజల్ట్లు అనేటివి అఫీషియల్ గా రాలేదు. ఇది ఖచ్చితంగా ఫేక్ న్యూస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా. ఇంకొకటి, కొంతమంది విద్యార్థులకు రిజల్ట్లు వచ్చాయి, వాళ్ళు చూశారు అనేటటువంటిది ఉంది చూడు, అది నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ రిజల్ట్లు ఏమీ మారవు. అయితే జరిగిన ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, నార్మల్గా సర్వర్లు చెక్ చేస్తున్నప్పుడు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, వివిధ గ్రూప్ వాళ్ళకు ఉండేటటువంటి సెక్షన్గా ఆ లింకులు అనేటివి సపరేట్ సపరేట్ ఉండి వాళ్ళు చెక్ చేసుకునేటటువంటి క్రమంలో అది షేర్ అయ్యి ఉండి ఉండొచ్చు. ఆ షేర్ అనేది ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఇంతగానో ఉండడం చేత విద్యార్థులు రిజల్ట్లు అనే దాంట్లో భ్రమలో ఎక్కువ షేర్ చేసుకుంటారు, నాకు వచ్చి నీకు రాలేదనే భావనలో ఇంకెక్కువ చేసుకుంటారు. కాబట్టి ఆ కంటెంట్లో అది ఎక్కువ షేర్ అయింది. ఆ షేర్ అయినటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు కొంతమందికి వచ్చిన వాళ్ళకు వచ్చినాయి, రాని వాళ్ళకు రాలేవు. ఆ లింకులు అనేటివి మీ దగ్గర ఉంటే అవన్నీ వదిలేయండి, మీకు రిజల్ట్ అనేది రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఉస్మానియా ఫ్యాకల్టీ వరకు ఈ విషయం చేరుతుంది. రిజల్ట్ అనేది కూడా ఈ వీక్లోనే ఇస్తారు కాబట్టి మీరేం టెన్షన్ పడకండి. వచ్చిన రిజల్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మారవు. రాని రిజల్ట్ కోసం మీరు ఆ లింకులను బట్టి వేలాడకండి. అఫీషియల్గా వచ్చిందా అనేటటువంటి సమాచారం మన దగ్గర లేదు కాబట్టి ఈ అఫీషియల్గా ఇంకా రాలేదు. ఇది ఖచ్చితంగా రిజల్ట్ వచ్చాయి అనేటటువంటిది ఫేక్ న్యూస్. రిజల్ట్ వచ్చిన వాళ్ళకి మాత్రం మారదు. అయితే ఈ ఇన్సిడెంట్లకు సంబంధించి నేను నార్మల్గా యూట్యూబ్ సార్ వాళ్ళకు, అంటే యూట్యూబ్లో ఇటువంటి కంటెంట్ చేసేటటువంటి సార్ వాళ్ళని కనుక్కున్నా, మీకు ఎగ్జాంపుల్ ఎడ్యుకేట్ ఛానల్ తెలుసు కదా, ఆ సార్తో కూడా మాట్లాడినా. ఆ సార్ కూడా ఒక గవర్నమెంట్ లెక్చరర్. ఇంకా ఆ సార్ నుంచి తెలుసుకుంటే వాళ్ళ ఫ్యాకల్టీతో అడిగితే కూడా సార్ ఏం చెప్పిందంటే, వాళ్ళకు కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా రాలేదు, వచ్చినది ఇదంతా ఈ వా ఈ వాదన అంతా ఖచ్చితంగా ఫేక్ న్యూసే. అఫీషియల్గా వచ్చినంత వరకే ఆ వెబ్సైట్లో తీసుకునేదే మనం నిజము. అయితే వెబ్సైట్లో ఓ డిప్లొమా వాళ్ళకి సంబంధించి, పీజీ వాళ్ళకి సంబంధించి ఓపెన్ డిగ్రీ అంటే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఓపెన్ డిగ్రీలకు సంబంధించినటువంటిది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి రిజల్ట్ మాత్రమే వచ్చినాయి అంట నేను చెప్పడం జరిగింది. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేసినటువంటి సార్ వాళ్ళని, కొంతమంది ఉస్మానియాలో పనిచేసినటువంటి పీజీ విద్యార్థులను వాళ్ళని కూడా తెలుసుకున్నా, అక్కడ తెలుసుకోమని చెప్పి. అయితే వాళ్ళు చెప్పినటువంటి అంశం కూడా ఏంటంటే, చాలా విషయాల నుంచి ఒక నిర్దిష్టమైన అంశం నేనేం చెప్తున్నా అంటే, రెండు వేల పదహారు సంవత్సరంలో సెమిస్టర్ సిస్టమ్ వచ్చినప్పుడు కూడా ఇట్లాగే వివిధ సర్వర్లు చెక్ చేస్తున్నప్పుడు ఆ లింకులు షేర్ అయ్యి విద్యార్థులకు కొంతమందికి ఎర్లీగానే వచ్చింది, ఇంకొంతమందికి అఫీషియల్గా వచ్చేంత వరకు వన్ వీక్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా అటువంటి సిచ్యువేషన్, అటువంటి ఇన్సిడెంటే జరిగింది.
అయితే ఆ రిజల్ట్ వచ్చిన వాళ్ళు, చూసుకున్న వాళ్ళు చాలా మంది నాకు కామెంట్ పెట్టి నేను చూసుకున్న ఆల్రెడీ నేను పాస్ అయినని. మీరు ఏం ఇబ్బంది పడకొద్దు, మీ రిజల్ట్ అనేది ఖచ్చితంగా మారదు, నైంటీ నైన్ పర్సెంట్ అట్లాగే ఉంటుంది. రాని వాళ్ళు మాత్రం వెయిట్ చేయకండి. పాలమూరు వాళ్ళది జెన్యున్ గానే వచ్చింది. palamuru University వాళ్ళ లింక్ అనేది అటువంటిది కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. వాళ్ళు రీవాల్యుయేషన్ ఇచ్చిండ్రు, రీవాల్యుయేషన్ కట్టుకోండి. రీవాల్యుయేషన్ తర్వాత మీకు బ్యాక్లాగ్స్ ఉన్నట్టే వాటికి ప్రిపేర్ కాండి. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి వన్ త్రీ ఫైవ్ లో రిజల్ట్ రాలేదు కాబట్టి ఈ లింక్లను పట్టుకొని మీరు వేలాడకండి. వాటికి సంబంధించినటువంటి అఫీషియల్గా వచ్చినప్పుడు నేనే మళ్ళీ కింద డిస్క్రిప్షన్లో, టెలిగ్రామ్ ఛానల్లో ఇట్లా పోస్ట్ చేస్తా. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇది ఈ వీడియో. సైనింగ్ అవుట్, నేను మీ Dandu venkatramulu.